హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back my channel Madhavi kitchen. ఈరోజు మనం టమాటా రోటి పచ్చడి అయితే చేసుకుంటున్నాము. ఇదైతే వేడివేడి అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ టమాటా రోటి పచ్చడి ఎలా చేసుకోవాలి, అలాగే ఈ పచ్చడికి అయితే ఏమేమి తీసుకోవాలో మనము ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇప్పుడైతే ఏం తీసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా అయితే ఒక పావు కిలో పచ్చిమిర్చి తీసుకోండి. వాటికి తొడిమలు తీసేసి వాటర్లో వేసి మంచిగా క్లీన్ చేసుకోండి. ఈ విధంగా ఇక్కడ చూపించిన విధంగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి అయితే ఈ పచ్చిమిర్చి వేసేయండి. ఈ వేసిన పచ్చిమిర్చిని మనం రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవటం వల్ల పచ్చిమిర్చి వేయించేటప్పుడు అవైతే పేలకుండా ఉంటాయి. ఇలా కట్ చేసుకోకపోతే అవి వేయించేటప్పుడు పేలి మన ముఖం మీద అలాగే చేతుల మీద పడతాయి. ఇలా అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవటం అయితే మర్చిపోకండి. కట్ చేసుకున్న తర్వాత దీనిలోకి మనం టమాటాలు అయితే తీసుకోవాలి. ఒక హాఫ్ కేజీ పైన అయితే ఈ టమాటాలు తీసుకున్నాను. మీరు కూడా హాఫ్ కేజీ పైన తీసుకోండి టమాటాలు. ఇవి మీడియం సైజులో ఉన్నాయి, హాఫ్ కేజీ పైనే ఉంటాయి. ఇవి తీసుకుని మంచిగా కడుక్కొని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఈ టమాటాను వచ్చేసి 4 ముక్కలుగా కట్ చేసుకోండి. ఇవి 4 ముక్కలుగా కట్ చేసుకోవటం వల్ల మంచిగా అయితే ఏగుతాయి. కాకపోతే మనం కాయ కాయ వేసామనుకోండి అవి ఏగటానికి టైం పడుతుంది. ఇలా చేసుకుని పెట్టుకోండి, తొందరగా ఏగిపోతాయి. అలాగే కొన్ని మిరపకాయలు అయితే నేను కట్ చేయలేదు, అందుకే అవైతే ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఈ పచ్చడికి మనం ఏమేం కావాలో అయితే చూసేద్దాము. దీనిలోకి సాల్ట్ తీసుకోండి, అలాగే జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అయితే తీసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఎలా చేసుకోవాలో అయితే చూద్దాము. ముందుగా మనం ఒక స్టవ్ ఆన్ చేసుకుని దానిపైన పచ్చిమిర్చి పెట్టేసుకుందాము. పచ్చిమిర్చి పెట్టుకుని ఇవి వేగటానికి దీనికి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. దీన్ని లో ఫ్లేమ్లో ఉంచి మనమైతే వేయించుకోవాలి పచ్చిమిర్చి. ఫ్లేమ్ ఎక్కువ పెట్టామనుకోండి మిరపకాయలు అయితే మాడిపోతాయి. తిప్పుకుంటూ ఉండాలి ఏగేంత వరకు. తర్వాత ఇవి ఒక గిన్నెలోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుని మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలు ఉన్నాయి కదా, వాటిని కూడా అయితే వేయించుకోవాలి. అందుకోసమే ఈ కడాయిలో మళ్ళీ అవి వేయించుకోవడానికి సరిపడా నూనె 2 స్పూన్ల నూనె అయితే వేసుకోండి.
ఇది కొంచెం వేడెక్కిన తర్వాత మనం 4 ముక్కలుగా కట్ చేసుకున్న ఈ టమాటాలను తీసుకుని ఇందులో వేసుకోండి. ఇవి ఇందులో వేసుకుని మంచిగా ఒకసారి అయితే కలుపుకోండి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. దానిలోనే కొంచెం చింతపండు వేసామనుకోండి, చింతపండు కూడా మంచిగా టమాటా ముక్కలతో పాటు ఉడుకుతుంది. మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి. ఈలోపు మనం పచ్చడి చేసుకోవడానికి రోలు అయితే కడుక్కుందాము. ఈ రోలు కడుక్కుని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, తుడిసి మనం పచ్చడి చేసుకోవడానికి మంచిగా ఆరుతుంది. అవి ఉడికే వరకు దీని కింద క్లాత్ వేసాం కదా, ఈ క్లాత్ వేయటం వల్ల అపార్ట్మెంట్లో ఉండేటప్పుడు కింద వాళ్ళకి శబ్దం రాకుండా ఉంటుంది. మధ్యలో ఈ టమాటా ముక్కల్ని కలుపుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉందామనుకోండి, అడుగు అంటుకోకుండా ఉంటాయి. చూడండి, ఆల్మోస్ట్ అయితే అయిపోవచ్చింది. మంచిగా ఉడికిపోయాయి టమాటాలు, అలాగే చింతపండు కూడా ఉడికిపోయింది. దీనిలోకి మనం సాల్ట్ అయితే వేసుకుందాము. 2 స్పూన్ల సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకోవటం వల్ల దీనిలోకి అయితే కొన్ని వాటర్ అయితే వస్తాయి. ఈ వాటర్ వల్ల టమాటా ముక్కలు ఇంకా ఏమైనా ఉడకలేదనుకోండి, అవి కూడా అయితే ఉడికిపోతాయి, మంచిగా ఉడికిపోతాయి. ఇది ఈ విధంగా అయితే వాటర్ వచ్చేసి ఉడికిపోతుంది ఈ టమాటాలు అయితే చూడండి. ఇప్పుడు ఈ టమాటాలు అయితే ఉడికిపోయినట్టేనా అయిపోయింది. ఇప్పుడు మనం అయితే వెళ్ళేసి పచ్చడి చేసుకుందాము. ముందుగా మనం టమాటా ముక్కలు ఉడకబెట్టుకున్నాం కదా, అలాగే పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, జీలకర్ర ఇవన్నీ అయితే తెచ్చి పెట్టుకోండి దగ్గర. తర్వాత పచ్చిమిర్చి తీసుకుని ఒక రోట్లో వేసుకోండి. రోట్లో వేసుకుని పచ్చడి బండతోటి ఈ విధంగా నూరుకోండి. ఇది కచ్చాబచ్చాగా నూరుకోండి, మెత్తగా అయితే నూరనవసరం లేదు. ఈ విధంగా నూరుకోండి. ఈ విధంగా నూరిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న టమాటాలను కూడా ఇందులోకి వేయండి. 2 సకాలుగా అయితే వేసాను, ఎందుకంటే మొత్తం ఒకసారి వేస్తే దానిలో నలగదు కనుక, రోలు చిన్నది, అందుకే 2 సకాలుగా వేసాను. ఫస్ట్ వేసి దీనిలో కలుపుకున్న తర్వాత మిగిలిన సగం కూడా దీనిలోకి వేసుకుని ఇలాగే మళ్ళీ నూరుకోవాలి. అలా నూరుకోవటం వల్ల మనకి పచ్చిమిరకాయలు పేస్టు అలాగే ఈ టమాటా గుజ్జు కూడా మంచిగా కలుస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇది కూడా వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక 2 మినిట్స్ అయితే ఇలా కలిపేసుకోండి. టమాటాలు పచ్చిమిరకాయలు మంచిగా కలుపుకుని నూరుకోండి. ఈ విధంగా అయితే నూరుకోండి. దీన్ని తీసి వేరొక గిన్నెలో పెట్టేసుకోండి. ఈ గిన్నెలో పెట్టుకోవటం దేనికోసం అంటే మనం ఇందులో జీలకర్ర వెల్లుల్లిపాయ అయితే నూరాలి. అందుకోసమని ఈ పచ్చడి అంతా తీసి మనం వేరే గిన్నెలో పెట్టుకుంటున్నాము. దీనిలో ముందుగా జీలకర్ర వేసుకుని కచ్చాబచ్చాగా నూరాలి. మెత్తగా అయితే నూరుకోకండి, కచ్చాబచ్చాగానే నూరుకోండి, దానివల్ల టేస్ట్గా ఉంటుంది పచ్చడి. అలాగే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని ఇవి కూడా కచ్చాబచ్చాగానే నూరుకోండి. కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, మీకు కావాలంటే ఎక్కువైనా వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు వేయటం వల్ల మనకి పచ్చడి టేస్ట్ వస్తుంది.
ఇవి ఇలా కచ్చాబచ్చాగా నూరుకున్న తరువాత మనం ముందుగా తీసుకున్న ఈ టమాటా పచ్చడిని అయితే ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకుని ఈ విధంగా కలుపుకోండి. వెల్లుల్లిపై జీలకర్ర కలిసేలాగా మంచిగా కలుపుకుని దీన్ని తీసి మళ్ళీ గిన్నెలో అయితే పెట్టేసుకోండి. ఇలా గిన్నెలో పెట్టుకుంటే మనకి టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే దీనిలోకి ఒక ఆమ్లెట్ వేసి తిన్నాం అనుకోండి, అసలు ఏ కూర తిన్నా కానీ మనకి అంత టేస్ట్ అనిపించదు. దీంతోనే ఇంకెక్కువ అన్నం అయితే తింటాము. అలాగే ఒక కావాలంటే ఎండు చేపైనా కాల్చుకుని దీనిలో తినొచ్చు, చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా.